WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial collectorate లో జరిగిన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో హాజరయ్యారు. తెలంగాణ కోసం అమరులైన వారికి నివాళులర్పించారు. వేడుకల్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరుల త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
Shoes ఉంచుకోవచ్చు.
కొంచెం నెక్స్ట్ బ్యాక్.
ఇంకా పైన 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 మీరు పెట్టి కింద పెట్టండి. ఒకసారి వచ్చిందన్న రేటు మట్టి రేటు పెట్టినారు సిమెంట్ కాదు. వంద సార్లు వచ్చినాయి ఈ పాట. బాబు ఒక్కడు Formation date.
General salute सलामी शस्त्र
एक दो तीन एक दो तीन
सम्मान गार्ड बाजू शस्त्र।
तीन एक तीन एक।
श्रीमान राष्ट्र अवतरण दिनोत्सव सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారికి పుష్పమాలలు ధరిస్తున్నారు.
జగిత్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
పేదల ఆకలి తీర్చడంతో పాటు వారి ఆరోగ్య వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం పథకాలు అమలు చేస్తున్నాం. సైతం తెలంగాణ రాష్ట్రం పారదర్శక కులగణన నిర్వహించి బీసీకి దేశంలో ఎవరు లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.
సదానందో వందేహం గణనాయకం గజవక్త్రం సురచేష్టం కర్ణచామర భూషితం గజవక్త్రం సురచేష్టం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తూ అలాగే.
ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులు వెలుగుతూ దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరవీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామాలు. తెలంగాణ రాష్ట్ర భారతదేశ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపా పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలకాంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫో డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యత ఇస్తారు. ఈ లక్ష్యాల సాధన కోసం ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, info and industry policy, tourism పాలసీని ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ ఈ భవిష్యత్తు తెలంగాణకు ఒక భగవద్గీత ఈ తెలంగాణ రూపురేఖలని మార్చేస్తుంది. ఆడబిడ్డల అండదండలు. ఆడబిడ్డల ఆనందంగా ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. బస్ ప్రయాణం, ఐదు వందల రూపాయలకి గ్యాస్, వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలు విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని.